GTV Telangana news కి స్వాగతం. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని కాపువాడ కాలనీలో ఆదిత్య గణేష్ మండల ఆధ్వర్యంలోని ప్రతి ఏటా వినూత్న రీతిలో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏడాది కూడా పర్యావరణ రహితంగా అందరినీ ఆకట్టుకునేలా చాక్లెట్లతో వినాయకుడిని రూపొందించారు. క్యాడ్బరీ, డైరీ మిల్క్ ఇతర చాక్లెట్లతో జత కలిపి వినాయకుడిని తయారు చేశారు. ఇక్కడ నిర్వాహకులు ఈ చాక్లెట్ల వినాయకుడిని చూసేందుకు స్థానికులతో పాటు ఇతర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వచ్చి చూసి సంబరపడిపోతూ పూజలు చేసి దర్శించుకుంటున్నారు. ఇక్కడ కూడా మతాలకు అతీతంగా అందరూ కలిసి పూజలు జరుపుకుంటారని, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పర్యావరణ రహితంగా చిన్న పిల్లలకు ఎంతో ఇష్టమైన చాక్లెట్లతో గణనాథుణ్ణి తయారు చేసినట్లు ఆదిత్య గణేష్ మండల కమిటీ సభ్యులు తెలిపారు. అలాగే ప్రతిరోజు ఇక్కడ అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహిస్తామని, ఎంతో ఘనంగా 9 రోజుల పాటు గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటామన్నారు. కుల మతాలకు అతీతంగా ఇక్కడ అందరూ కలిసి గణేష్ నవరాత్రులను ఎంతో వైభవంగా నిర్వహిస్తామని, నిమజ్జనం రోజున పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి వేడుకల్లో పాల్గొంటారని తెలిపారు.
ఈరోజు అన్నదాన దాతలు కాపు. ఈరోజు అన్నదాన దాతలు కాపువాడ యూత్ అసోసియేషన్ వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా గణనాథుని కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీ ఆదిత్య గణేష్ మండలి వద్ద యూత్ పిల్లలు పెట్టుకున్నారు.
సైలెన్స్.
వాళ్ళకు ఎల్లవేళలా మంచిగా ఉండాలని అందరూ సహకరించాలని కోరుకుంటున్నారు.
కాలుష్యానికి విరుద్ధంగా ఎకో ఫ్రెండ్లీ గణేష్ మట్టితో తయారు చేసి మరియు చిన్నపిల్లలకి ఆకర్షణీయంగా ఉండాలని చాక్లెట్లతో గణనాథుని ఏర్పరచుకొని 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించుకొని ఈ కాపువాడలో మేము నిలుపుకుంటున్నాము.
శ్రీ ఆదిత్య గణేష్ మండలి వద్ద ఈసారి చాక్లెట్ వినాయకుడిని నిర్మించుకున్నాము. ఎందుకంటే రోజు రోజుకి కాలుష్యం ఎక్కువ అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చాక్లెట్ వినాయకుడిని మేము తయారు చేసుకున్నాం.
పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు. అలాగే ఎలాంటి పొల్యూషన్ ఏం కాదు, అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది కాబట్టి మేము చాక్లెట్ వినాయకుడిని నిర్మించుకున్నాం. చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకి మంచి అట్రాక్టివ్గా, మంచి అనుసంధానంగా మంచిగా ఉంటుంది కాబట్టి చాక్లెట్ వినాయకుడిని మేము నిర్మించుకున్నాం. కుల మత భేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ఈ యొక్క వేడుకలు, నవరాత్రులు మంచిగా జరుపుకుంటున్నాం. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మంచిగా జరుపుకోవాలని గణనాథుని కోరుకుంటున్నాం.
ఈ ఆదిత్య గణేష్ మండలి వద్ద ఎకో ఫ్రెండ్లీగా పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని కుల మతాలకు అతీతంగా ఇక్కడ కాపువాడలో మమేకమై పిల్లల ఆకర్షణకు రానున్న రోజులలో మరిన్ని చేయాలనే యాక్టివిటీస్గా ముందుకు పోతూ ఈసారి చాక్లెట్లతో గణనాథుని నిలబడడం జరిగింది. అదేవిధంగా మా కాపువాడలో ఈరోజు అన్నదానానికి కుల మత భేదం లేకుండా మా మైనార్టీ సోదరులతో ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న రోజులలో ఇంకా గణేషుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఇంకొక వెరైటీతో ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాము.